सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ విశ్వావసునామ సంవత్సరం మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతోందో చూద్దామండి. మకర రాశి అనంటే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ఠా నక్షత్రం ఒకటి రెండు పాదాలు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు పెద్ద గ్రహాల బలం బాగున్నది. ఇది శని యొక్క రాశి. ఏల్నాటి శని దోషం పూర్తిగా తొలగిపోయింది. తాము పట్టింది బంగారమా అన్నట్లుగా ఉంటుంది. గృహంలోనూ బయట కూడా ప్రాముఖ్యమైనటువంటి లాభదాయకమైనటువంటి పనులు చేయడం వల్ల గౌరవాదులు బహుమానాదులు పొందుతారు. అప్రయత్న ధనలాభాలు, స్పెక్యులేషను లాభించును. అన్ని వర్గాల వారికి గడిచినటువంటి రెండు సంవత్సరాల కంటే బాగా యోగించి కలిసి వస్తుంది. స్వశక్తి సామర్థ్యం పెరుగుతుంది. గృహంలో వివాహాది శుభకార్యాలు కలిసి వస్తాయి. పుణ్యనదీ స్నాన ఫలప్రాప్తి, నష్టద్రవ్య లాభం, జీవితాధిక్యత, అధికారం వహించుట, శత్రువులను పాదాక్రాంతులుగా చేసుకొనుట, వాహన సుఖం, అన్యస్త్రీ పరిచయం, ఆదాయానికి మించినటువంటి ఖర్చులు, అధికార ప్రాప్తి, పాదగృహము లేదా స్థలాలు కొనడము వంటివి కనిపిస్తూ ఉన్నాయి. మీలో అణిగి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు వెల్లడవుతాయి. ఒక్కోసారి శని ప్రభావం వల్ల అనవసరమైనటువంటి వాగ్వాదనలు చేసేటటువంటి అవకాశం ఉంది. వ్యవహార భీతి కలిగిస్తుంది. దూర ప్రయాణాలు చేస్తారు. సోదర వర్గీయులతో విరోధం ఉన్నది. ఏ రకమైనటువంటి వృత్తుల్లో జీవించే వారైనప్పటికీ కూడా యోగదాయకమే. ఎవ్వరికీ తల వంచే పని లేదు. కానీ దైవం చేత లొంగదీయబడతారు. మీకు స్థానబలం ఎక్కువ, ఎవరూ ఏమీ చేయలేరు. కానీ దైవం చేత లొంగదీయబడడం వల్ల మీ యొక్క ఆదాయం పెరుగుతుంది. మీకంటే తక్కువ వారి వల్ల పనులు పూర్తి అవుతాయి. అధికారం పెరుగుతుంది. ధర్మకార్యాలు చేస్తారు. ఉద్యోగులకు ఈ సంవత్సరం యోగకారకంగా ఉంది. మీ ప్రతిభకు శ్రమకు తగినటువంటి ఫలాలు చేకూరుతాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వారికి ప్రమోషన్తో కూడినటువంటి బదిలీలు, అధికారుల అనుగ్రహము పొందగలుగుతారు. గతంలో ఉన్నటువంటి కేసులు కొట్టివేస్తారు. నూతన గృహ నిర్మాణాలు చేస్తారు. స్థిరమైనటువంటి బుద్ధితో వ్యవహరిస్తారు. ప్రైవేటు సంస్థలలో ఉన్నవారు యజమానుల అభిమానం సంపాదించి ఉన్నత స్థాయిని అందుకుంటారు. అధిక ఆదాయం కొరకు మరొక కంపెనీకి మారుతారు. నిరుద్యోగులు ఖచ్చితంగా ఉద్యోగం పొంది స్థిరత్వం పొంది కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుంటారు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ అయ్యి జీవితానందాన్ని పొందుతారు. రాజకీయ నాయకులకు గురుడు షష్ఠ స్థితి ప్రభావం చూపుతాడు. ధనం ఖర్చైనప్పటికీ కూడా, ప్రజల్లో అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా అధిష్టానం దృష్టిలో మీ పేరు నిలబడడం వల్ల ప్రభుత్వ పరంగా మంచి గుర్తింపును పొందుతారు. అధికారులతో సఖ్యంగా ఉంటారు. ఈ సంవత్సరం కళాకారులకు చాలా బాగుంది. టీవీ సినిమా పరిశ్రమల్లో ఉన్నటువంటి గాయని గాయకులకు బాగుంది. రచయితలు, డైరెక్టర్సు, ఇతర టెక్నీషియన్స్ కూడా అనుకూలమైనటువంటి కాలమే. మంచి విజయాలు లభించి నూతన అవకాశాలు అధికంగా వచ్చేట్టుగా కనిపిస్తూ ఉన్నది. జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. ప్రైవేటు ప్రభుత్వ పరంగా అవార్డులు, రివార్డులు తప్పక లభిస్తాయి. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు కూడా లాభదాయకమే. ఆశించినంత లాభాలు చేకూరుతాయి. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. తరచుగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. హోల్సేల్, రిటైల్ వ్యాపారులకు మంచి వ్యాపారాలు జరుగుతాయి. జాయింట్ వ్యాపారస్తులకు భాగస్వాములతో విభేదాలు ఏర్పడి విడిపోవడం జరుగుతుంది. కాంట్రాక్టులు చేయు వారికి పెద్ద కాంట్రాక్టు లభిస్తుంది. గృహ నిర్మాణంలో ఉన్నటువంటి వారికి విపరీత లాభాలు. రైసు మిల్లర్లకు విశేష ఆదాయం. సరుకులు నిల్వ చేయు వారికి అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు ప్రారంభంలో జ్ఞాపక శక్తి బాగుండడం వల్ల మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందుతారు. తదుపరి చదువులో ఆసక్తి లేకుండుట, చెడు స్నేహాల వల్ల విలువను కోల్పోతారు. ఎంట్రన్స్ పరీక్షలు, ఇంజనీరింగు, మెడికల్లు, బీఈడి, లాసెట్టు, ఐసెట్టు, ఆసెట్టు మొదలగు వాటిలో మంచి ర్యాంకులు పొంది సీట్లను పొందగలుగుతారు. విదేశీ చదువులు కలిసి వస్తాయి. క్రీడాకారులకు అనుకూలం, మంచి విజయాలు లభిస్తాయి. జాతీయ అంతర్జాతీయ జట్లలో స్థానం పొందుతారు. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా ఫలించడం వల్ల అప్పులు తీరుతాయి. ప్రభుత్వ సహాయం లభిస్తుంది. కౌలుదారులకు లాభమే. చేపలు, రొయ్యల చెరువులు చేయు వారికి విశేషంగా ఫలిస్తుంది. గృహంలో శుభకార్యాలు, స్థిరాస్తి వృద్ధి పొందడము ఉన్నది. పౌల్ట్రీ రంగంలో ఉన్నటువంటి వారికి లాభిస్తుంది. కూరగాయలు పండించే వారికి విశేషమైనటువంటి లాభాలు. ఈ సంవత్సరం స్త్రీలకు, ఈ రాశి స్త్రీలకు యోగదాయకంగా ఉన్నది. గ్రహాల అనుకూల సంచారం వల్ల కుటుంబంలో మీ ఆధిక్యత కొనసాగుతుంది. మీ పేరుతో స్థిరాస్తులు ఏర్పడతాయి. మానసిక ఆందోళన తగ్గుతుంది. కానీ ఆరోగ్య భంగాలు తప్పవు. శస్త్రభయం, పుట్టింటి వారికి ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగం చేయు వారికి అధికారుల మన్ననలు, ప్రమోషన్తో కూడినటువంటి బదిలీలు, కుటుంబంలో సఖ్యత, వివాహం కాని స్త్రీలకు ఖచ్చితంగా వివాహం జరగడం కూడా ఉన్నది. షష్ఠ గురు ప్రభావం చేత కొన్ని అపనిందలు, అవమానాలు పడవలసి వస్తుంది. భార్యాభర్తల మధ్య సరి అయినటువంటి అవగాహన, గర్భిణీ స్త్రీలకు స్త్రీ సంతాన ప్రాప్తి కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద ఈ రాశి వారికి కూడా యోగ కాలము అని చెప్పవచ్చు. పెద్ద గ్రహాలు అనుకూలించడం వల్ల జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. ఈ రాశి వారికి నరఘోష ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. గురు మంగళవార నియమాలు పాటించాలి. గురుగ్రహానికి జపం అనగా శక్తి ఉంటే పండితులతో చేయించుకోవచ్చు, లేకపోతే గురుగ్రహ సంబంధమైన స్తోత్రాలు మీరే చదువుకుంటూ ఉండవచ్చు. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం కూడా చాలా మంచిది. గురువారం రోజున మీ గ్రామంలో ఉన్నటువంటి శివ విష్ణు ఆలయాలను, ముఖ్యంగా దత్తాత్రేయ స్వామి ఆలయాన్ని దర్శించడం ద్వారా మీకు మంచి జరుగుతుంది. స్వస్తి. ఈ రాశి ఫలాలు అనేటటువంటివి యాభై శాతం మాత్రమే మనం పట్టించుకోవాల్సి ఉంటుంది అనే విషయాన్ని తప్పక దృష్టిలో పెట్టుకోండి.
ఎందుకు అనంటే గోచార రీత్యా రాశిఫలం చెప్పినప్పటికీ కూడా ఆయా గ్రహాలు మీ జాతకంలో బాగుంటే కనుక, లేదా మొత్తం తొమ్మిది గ్రహాల్లో ఏదైనా ఒక గ్రహం మీ జాతకంలో అత్యంత బలీయంగా ఉన్నా కూడా ఈ రాశి ఫలాల దుష్ప్రభావం చాలా మటుకు తగ్గిపోతుంది. అంతేకాదు మీకు ఉన్నటువంటి సత్ఫలితాలు మరింత బలవర్ధకంగా ఉంటాయి. కావున రాశి ఫలాలు కేవలం యాభై శాతం మాత్రమే తీసుకోండి. అంత మాత్రమే కాకుండా మీరు తరచుగా దైవ పూజ చేసేవారైతే, దైవానికి సంబంధించినటువంటి శ్లోకాలు పారాయణలు చేసుకునేవారైతే కనుక, మీరు దాన ధర్మాలు చేసేవారైతే, పుణ్యాన్ని సంపాదించేవారైతే తరచుగా మీ యందు కూడా మీపై కూడా జాతకాల ప్రభావమైన గ్రహాల ప్రభావమైన చాలా తక్కువ ఉంటుంది. గ్రహ బలం కంటే కూడా దైవ బలం చాలా గొప్పది, దృష్టిలో పెట్టుకోండి. మీ రాశి బాగున్నా బాగోలేకపోయినా కూడా దైవ బలాన్ని పెంచుకోండి. తద్వారా బాగుంటే మరింత బాగుంటుంది, బాగోలేకపోతే బాగుంటుంది. స్వస్తి.